9 సంక్రాంతి బరిలోకి ఒకే రోజు రెండు భారీ మల్టీస్టార్ మూవీస్ రిలీజ్ అయ్యాయి. ఈ రెండు మూవీస్లో కృష్ణ హీరోగా నటించాడు. మొదటిది సూపర్ స్టార్ మరియు రెబల్ స్టార్ నటించిన మూవీ యుద్ధం. దాసరి దర్శకత్వంలో ఇద్దరు డబుల్ యాక్షన్ తండ్రి కొడుకులుగా నటించారు. అంటే ఇద్దరి హీరోలకు నలుగురు హీరోయిన్స్ జయప్రద, జయసుధ, సుజాత, రాధిక మొదలైన వారు నటించారు. అత్యంత భారీ బడ్జెట్తో దాసరి నారాయణరావు గారు ఈ సినిమాను నిర్మించారు. తండ్రి పాత్రలో కృష్ణంరాజు కుంటి పాత్రలో నటించాడు. కృష్ణ గుడ్డివాడిగా నటించాడు. ఈ సంక్రాంతి బరిలో బందీ అయిపోయింది, డిజాస్టర్గా మిగిలిపోయింది. రెండవ మూవీ ఇద్దరు దొంగలు. సూపర్ స్టార్ కృష్ణ మరియు నటభూషణ శోభన్ బాబు నటించిన రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో రూపొందించిన ఈ ఇద్దరు దొంగలు, దీనిలో రాధా జయసుధ హీరోయిన్గా నటించారు. ఇది సంక్రాంతికి ఈ మూవీ హిట్గా నిలిచింది. ఈ దీనిలోని పాటలు కానీ ఈ సినిమా యొక్క స్టోరీ అందరికీ నచ్చింది కాబట్టి యుద్ధం కంటే ఈ ఇద్దరు దొంగలు మూవీ సూపర్ హిట్గా సంక్రాంతి బరిలో 1984లో నిర్మించిన ఈ రెండు సినిమాలలో ఇద్దరు దొంగలు హిట్గా నిలిచింది. యుద్ధం మాత్రం డిజాస్టర్గా మిగిలిపోయింది.